అందరికీ నమస్కారం అండి నేను మీ హేమని ఇటీవల కాలంలో అమ్మ చనిపోయారు ఆ దుఃఖాన్ని గుండెల్లో దాచుకుని ఒక గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను బెంగళూరు హైకోర్టు వారు నా పైన ఉన్న కేసుని క్వాష్ చేశారు కేసు కొట్టేశారు ఆ సంతోషకరమైన విషయాన్ని అమ్మతో షేర్ చేసుకున్నాను నవంబర్ థర్డ్ జడ్జిమెంట్ వచ్చిందండి కాకపోతే జడ్జిమెంట్ కాపీ చేతికి వచ్చే వరకు అనౌన్స్ చేయకూడదు అన్నారు అందుకే నేను మీతో షేర్ చేసుకోలేకపోయాను ఈ లోపల అమ్మకి సడన్గా స్ట్రోక్ రావడం చనిపోవడం జరిగింది అమ్మ నా స్ట్రెంగ్త్ అండి నా ధైర్యం ఈ రోజు నేను ఇలా ఉండడానికి కారణం మా అమ్మ ఇది నేను చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పాను నాకంటూ ఒక ఇష్యూ వచ్చేసరికి అమ్మ తట్టుకోలేకపోయారు ఈ సోషల్ మీడియా ట్రోల్స్ వల్ల ఈ న్యూస్ ఛానల్ వేసిన న్యూస్ల వల్ల అమ్మ చాలా కృంగిపోయారండి ఆ రోజు నుంచి మీకు అందరికి అప్పుడు కూడా షేర్ చేశాను అమ్మ కొంట్లో బాగాలేదు ఇట్లా అయింది అని చెప్పి మీ అందరికీ తెలుసు సెలబ్రిటీ అయినంత మాత్రమేనా ఈ మీడియా వాళ్ళకి ఈ సోషల్ మీడియా వాళ్ళకి ట్రోల్ చేసే వాళ్ళకి మా పైన ఎలాంటి అధికారాలు ఉన్నాయండి ఫేక్ న్యూస్లు వెయ్యొద్దు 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 అని నేను మొత్తుకుంటూనే ఉన్నానండి ఫస్ట్ నుంచి ఒక్క ఫేక్ న్యూస్ వేసేసి దాన్ని కవర్ చేయడానికి వాళ్ళు ఎంత కిందకి వెళ్లాలో అంత కిందకి వెళ్ళి నా పైన ట్రోల్ చేస్తూనే ఉన్నారు న్యూస్ వేస్తూనే ఉన్నారు నేను ఆ రోజు కూడా చెప్పాను ఫేక్ న్యూస్ వేయకండి ఫేక్ న్యూస్ వేయకండి నేను నిర్దోషిని నేనే తప్పు చేయలేదు నేనే తప్పు చేయలేదు సింహ రెండు అడుగులు వెనక్కి వేస్తుందంటే పారిపోతున్నట్టు కాదు డెఫినెట్ గా వస్తాను అని అన్న ఈ రోజు వచ్చాను నిలబడ్డాను భగవంతుడు నా అందునున్నాడు నేను కేసు గెలిచాను కానీ మా అమ్మగారు చనిపోయారు ఇప్పుడు వీళ్ళందరూ మా అమ్మని తీసుకొచ్చి ఇవ్వగలుగుతారా ఒకవేళ నేను చచ్చిపోయి ఉంటాను ఇప్పుడు తీర్పు వచ్చి ఉండొచ్చు అప్పుడు నన్ను వీళ్ళందరూ బతికిస్తారా మనసాక్షి అంటూ ఒకటి ఉంటుందండి ఎన్నిసార్లు ఎంత పోరాడాలి పోరాడుతూనే ఉంటామా ఆ దేవుడి దయ వల్ల మా అమ్మ దయ వల్ల బతికి పట్టకట్టనేం లేకపోతే నా పరిస్థితి ఏంటి అందరూ అన్నారు అందరూ మర్చిపోయారు లేవే వదిలేవే ఏం కాదులేవే ఎందుకు బాధపడుతున్నావు అని వన్ వన్ ఇయర్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి నాలో నేనే మదన పడిపోతున్నాను మానసికంగా శారీరకంగా చాలా బాధపడ్డాను నేను నా హీరోలకు నేను ఎవ్వరికీ ఫోన్ చేయలేకపోయాను నా డైరెక్టర్లు ఫోన్ చేయ వాళ్ళు నన్ను ఏమన్నట్లేదు కానీ మాట పడ్డది నేను అవమాన భరించింది నేను హెల్త్ పాడైపోయింది మా అమ్మకి న్యూస్ వేసుకుని బాగుపడ్డ మీరు అందరూ బాగానే ఉన్నారు కదా నన్ను నడపకుండా మీ ఇష్టం వచ్చినట్టు న్యూస్ వేసేసుకుని ఫస్ట్ వీడియోని బూత్ చేశారు రెండో వీడియో ఆన్లైన్లో ఆన్లైన్ లో నేను బిర్యానీ చేసి మా ఇంట్లో ఆన్లైన్లో చేసి ఆ బిర్యానీ పోస్ట్ చేస్తే ఓవర్ యాక్టింగ్ చేస్తున్న హేమ నేను చెప్తూనే ఉన్నాను నా బ్లడ్ టెస్ట్లు మీ దగ్గర లేవండి ఇదిగో ఇప్పుడే తీసుకుంటున్నారు దయచేసి ఫేక్ న్యూస్ వేయకండి అంటుంటే ఓవర్ యాక్టింగ్ చేస్తున్న హేమ బొక్క ఇస్తున్న హేమ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయిన హేమ నేను ఎవరైనా ద్వేషద్రోహం చేసిన రెడ్ గా దొరికిపోయాను మీకు మనుషులేనా మీరు అంతని మనుషుల మధ్యలోనే ఉంటున్నారా ఎంత మీడియా అయితే ఎంత సోషల్ మీడియా అయితే మీకేం రైట్ ఉందండి మా మీద ఏం రైట్ ఉంది ఇప్పుడు అప్పుడేమో ఓ సెలవులు పలవలు చేసేసి న్యూస్లు వేసేసారు ఎందుకంటే మిమ్మల్ని అందరినీ మంచోళ్ళని చెప్పుకోవాలి నేను ఎదవనని చెప్పాలని చిత్రీకరించడానికి ట్రై చేశారు మరి ఇప్పుడు ఏం చేస్తారు ఏమక్క రాలేదు హేమక్క అయినా తప్పు చేసి ఉంటుందేమో ఆవిడేమో తెల్ల డ్రెస్ వేసుకుంది నాది చూపించి హేమ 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 అని వేసేశారు అందరిని మెస్ప్రెస్ చేశారు ఓ హేమనేమో హేమనేమో అని నేను బ్లాక్ నైల్ పాలిష్ పెట్టుకున్నానండి ఆ అమ్మాయి వైట్ నైల్ పాలిష్ పెట్టుకుంది నేను బ్లాక్ డ్రెస్ వేసుకున్నాను ఆ అమ్మాయి వైట్ డ్రెస్ వేసుకుందని మొత్తుకుంటూనే ఉన్నాను నేను ఇప్పుడు నా కేసు క్వాష్ అయిపోయింది ఇప్పుడేమంటారు పోయినప్పుడు మీరు తీసుకొచ్చి ఇవ్వగలుగుతారా నేను మానసికంగా శారీరకంగా నేను కృంగిపోయాను ఈరోజు మా అమ్మ చనిపోయింది ఇప్పుడు ఏం చేయగలుగుతారు మా అమ్మని తీసుకురాగలుగుతారా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఎంత అయినా నాకు తెలుసు నేను వెళ్తే ఏమనుకుంటారు అని పది చోట్లకి వెళ్ళాల్సిన దాన్ని నేను రెండు చోట్లకి వెళ్ళి వెంటనే మళ్ళీ తిరిగి వచ్చేసేదాన్ని మిమ్మల్ని ఎవరిని వదలనండి నేను నిన్నెవ్వరిని వదలు నేను నా మీద మీరు ఎంత ట్రోల్స్ చేశారో సోషల్ మీడియా మీడియా వీళ్ళందరూ ఎంత చేశారో నేను ఎవ్వరిని వదలను నేను అందరికీ నేను గుణపాఠం చెప్పే తీరుతాను ఇప్పుడు ఆడపిల్లని జెన్యున్గా నేను చెప్పిన మాట నిజమని చెప్పి కోర్టులో తీర్పు వచ్చింది కానీ టైం పట్టింది ఈ లోపల అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి ఈ విషయం మీతో షేర్ చేసుకోవాలి క్లాష్ అయిపోయింది నేను నిర్దోషిని అది చెప్తామని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను ఇప్పుడు కూడా ఓవరాక్టింగ్ చేస్తున్న హేమ అని వేయడం మానేసి దయచేసి నిజాన్ని నిజంగా వేయండి ప్లీజ్